రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం, నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి, శాంతి మార్గము వారెరగరు, వారు కన్నుల ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు.
నాశనమును కష్టము మార్గములో ఉన్నవి. దేవుని
అమ్మ వినండి, నీ మార్గాన్ని ఎందుకు దిద్దుకోవాలంటే నాన్న, నీ మార్గములో ఏముంది? నాశనం ఉంది. నీ మార్గములో ఏముంది? కష్టం ఉంది. ఏముందండి? రెండున్నాయి. అందుకే నువ్వు వెళ్ళి ఏం చేస్తుంటే అది నాశనం అయిపోతుంది. ఏది రక్తం వేసి మన ఒక మధ్యన అన్నాడు, నేను వెళ్ళేటప్పుడు కానీ శనిగాడు నాకన్నా మనలో ముందుకు వెళ్ళిపో అక్కడ ఉంటున్నాడు. అంటే నీ మార్గములో నాశనం ఉంది. నేను చెప్పట్లేదు, వాక్యం చెప్తుందమ్మా. కష్టం ఉంది. మన కష్టాలు అవ్వడానికి, కష్టాలు పాలవడానికి గల కారణం ఏంటి? మన మార్గాలే కదా. మనం చేసే ఏ మనం వెళ్ళే మార్గంలో అన్నీ నాశనం అయిపోవడానికి. ఏమంటే కోకలుగా ఏడుస్తున్నారు, నాశనం అయిపోయిందని, వ్యాపారాలు నాశనం అయిపోయినాయని, వ్యవసాయాలు నాశనం అయిపోయినాయని, చేతి పనులు నాశనం అయిపోయినాయని. నేనేమంటానంటే, నన్ను ఎవరో ఏ సలహా అడిగినా నువ్వు ఎలా అడిగితే అలా చేయకూడదు అబ్బాయి. నువ్వు ప్రార్థన చేయి, దేవుని దగ్గర కనిపెట్టి దేవుడు నీతో ఏం చెప్పాడో అది చేయి. సీరియస్గా ఒక ఆయన ఫోన్ చేశాడు, ఉన్న పాటున ఆలయం పీకేమంటారు అయ్యగారు అని. ఒరే నువ్వు పీక్కో, నువ్వేం చేయాలో తెలుసా? ముందు దేవుని దగ్గర కనిపెట్టు, ప్రార్థన చేయి. అయినా వర్షాలు రా బాబు, ఇప్పుడు పీకేస్తావేంటి? దేవుని దగ్గర కనిపెట్టి అడిగి దేవుడు ఏం చెప్తే అది చేయి, నేను చెప్పింది చేయకన్నాను. ఏంటంటే అయ్యగారు ఎలాగంటారు ఏంటని? అవును, నా మాట కాదు వినడం, దేవుడు ఏం చెప్పాడో అది మనం చేయాల. అదే అందుకని ఉబలాటంగా ఉందని పీకేమనడం, సలహా ఇవ్వడం ఈజీయే. ఆడేమడుగుతాడు, ఏదైనా జరగకపోతే ఆడిని అడిగాను మంచి సలహా చెప్తాడు అనుకున్నాడు, మళ్ళీ మధ్యలో ఆగిపోయిందని నా పైన పడి ఎడతావు, ఈ గొడవ ఎందుకంట? అసలైంది అడిగే దేవునికి స్తోత్రం. ఆయన చెయ్యమంటే నువ్వు చెయ్యాలి, ఆయన చేసే you can proceed, నువ్వు అయిపో నేనున్నాను అన్నాడు అనుకో, ప్రారంభించేది నువ్వైనా దేవుడే చేస్తాడు. ఇప్పుడు చాలామంది దేవుని దగ్గర అడగకుండా మనసులో ఏం పుడితే అది వెళ్ళిపోవడమే కదా, చేసేయడమే కదా అది. నేనంటే ఇల్లు అయినా, పెళ్ళి అయినా, వ్యాపారం అయినా, వ్యవసాయం అయినా, వాహనం కొనడం అయినా, ఏదైనా కానీ నువ్వు దేవుని దగ్గర అడగాలని చెప్తున్నాను. దేవుడు చెయ్యమంటే నువ్వేంటి చెయ్యాలి.
అది సొంత మార్గాలు ఎక్కువైపోయినాయి. మన నాశనానికి కారణం, మన నష్టానికి కారణం, మన కష్టానికి కారణం ఏంటో తెలుసా? మన మార్గం. దేవుని మార్గం కాదు, మన మార్గం అది. బిలాము కూడా తిన్నని మార్గం వదిలేసి పోయాడు. దేనికోసం? డబ్బు కోసమే కదా. ఆ బాలాకు రాజు ఇత్తానన్న దానికోసమే కదా. చూడండి, పేతురు రాసిన పత్రికలో బిలామును గురించి చెప్పబడిన మాట, రెండవ అధ్యాయం పదిహేను వచనం, తిన్నని మార్గమును విడిచి. చూడండి, బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయాడు. పదిహేను వచనం, రెండవ పేతురు రెండో
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గములను బట్టి త్రోవ తప్పిపోయి.
చూడండి, తిన్నని మార్గాన్ని విడిచిపోయి బిలాము ఏం చేశాడంటే పోయిన మార్గం బట్టి ఏం చేశాడు? త్రోవ తప్పిపోయారు. ఒకప్పుడు బాగానే ఉంటారు ప్రారంభంలో. ఈడేంటి కింద వచనంలో చదివితే, ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానాన్ని ప్రేమించి.
అయితే తాను చేసిన
అమ్మ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళొద్దు, మనకు సమయం సంకుచితంగా ఉంది కాబట్టి కంటెంట్ మనకు దొరికేసింది. ఈడు ఎందుకు తిన్నని మార్గాన్ని వదిలేశాడంటే దుర్నీతి వలన కలిగే బహుమానాన్ని ప్రేమించి ఏం వదిలేశాడు? తిన్నని మార్గాన్ని వదిలేశాడు. సాగే సాగే సంసారాన్ని, సాగే సాగే వ్యాపారాన్ని, సాగే సాగే పనిని. అంతే కదా మరి. ఈరోజు నిన్ను కుటుంబాలండి, ఒకప్పుడండి బాగానే ఉండేవాడండి, ఆ పెళ్ళైన కొత్తలో మా ఆయన బాగానే ఉండేవాడండి, ఈ మధ్యకాలంలో రెండు సంవత్సరాలు బాగానే ఉన్నాడండి, ఏమైపోయిందో కానీ ఇలాగెందుకు మారిపోయాడండి? ఆడి మారిపోలేదు, నువ్వు మారిపో, నీకు దురాశలు ఎక్కువైపోయి. అదే ఆడు వచ్చిన దాంతో నువ్వు తృప్తి పడక, ఆడు వచ్చిన దాంట్లో నువ్వు చీర కొనుక్కోక, ఆడు వచ్చిన దాంట్లో వస్తువులు కొనక, నీలో ఏమైంది? పక్క ఆవిడ ఆవిడెందుకు అలా ఆయన కొయిటేలి సంపాదిస్తున్నాడు, వస్తుంది ఆవిడ ఎన్నైనా చేస్తుంది. నీ మొగుడు ఓ రోజు వెళ్తే, ఏ రోజు వెళితే ఆ రోజు నడవదు. ఏమండి ఏమన్నా నతానేలు గారు నిజమేగా? వాళ్ళతో పాటుగా మనం ఎందుకు వేసుకోవాలి? మన కెపాసిటీ ఎంత, మన స్థాయి ఎంత, మన ఆదాయం ఎంత, మన రాబడి ఎంత, దాన్ని బట్టే మన ఖర్చులు ఉండాలి. లేకపోతే దుర్నీతి వలన కలిగే బహుమానం ఏంటి? నీలో దురాశలు బయలుదేరితే ఈ రోజున నేనంటాను, మన అప్పులు అప్పుల్లాగా ఉండిపోవడం గల కారణం ఏంటంటే అదే. మన బతుకు జీవితాంతకాలం వడ్డీలు కట్టడం అయిపోతుంది కదా. ఇప్పుడు దుర్నీతి వలన కలిగే బహుమానం గురించి త్రోవ తప్పిపోయాడు. ఇదిగో పరిశుద్ధ స్థలంలో మీరు నివసించాలి అంటే మీ మార్గాలు మీరు ఏం చేయాలంటున్నాడు? నా దగ్గర ఉండాలంటే నువ్వు ఎలా పడితే అలా ఉండాలని ఉండకూడదు. అందుకే నీ మార్గములు ఏముంది? నాశనం ఉంది, కష్టం ఉంది. అందుకే ముప్పై ఏడో కీర్తన ఐదో చరణంలో దావీదు ఏమంటున్నాడు? నీ మార్గము నాకు అప్పగించము అంటున్నాడు ఆయన. చదవండి ఒకసారి ఆ మాట, ముప్పై ఏడో కీర్తన ఐదో వాక్యం.
యెహోవాకు అప్పగింపుము.
నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును ఏం చేయును?
నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చు.
నెరవేర్చును. హల్లెలూయా. నీ కార్యము నెరవేరాలంటే నీ మార్గాలు దిద్దుకోవాలి. ఎందుకు దిద్దుకోవాలి? నీ మార్గములో నాశనము కష్టం ఉంది కాబట్టి. అందుకే ప్రభు ఏమంటున్నాడు? అయ్ నీ మార్గం నాకు అప్పగించేయి, నువ్వు నన్ను నమ్ముకో, నీ కార్యము నేను ఏం చేస్తాను? హలో, నీ మార్గాలు దిద్దుకోకుండా, నీ మార్గాలు దిద్దుకోవడం అంటే నీ మార్గాలు దేవునికి అప్పగించేయడమే. అమాయకంగా చూడకండి నా వంక. నీ మార్గాలు ఎవరికి అప్పగించేయమన్నాడు? నాశనం ఉన్న మార్గాన్ని దేవునికి అప్పగించే. కష్టంగా ఉన్న మార్గాలు ఏం చేయాలి? నువ్వు దేవునికి అప్పగించే. నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నావు, ఎలా వెళ్తున్నావో దాన్ని నువ్వు ఏం చేయాలంటే నువ్వు దిద్దుకోవాలి కదా. హలో వినండి, ఈ స్థలములో మీరు నివసించాలంటే మీరు ఏం చేయాలంటున్నాడు? మీ మార్గాలు దిద్దుకోవాలంటున్నాడు. తర్వాత మనం గమనించినప్పుడు తర్వాత విషయం ఏంటంటే మీ క్రియలను దిద్దుకోవాలి. మూడవది ఏంటి చెప్పండి? క్రియలు దిద్దుకోవాలి. ఇప్పుడు దావీదు యుద్ధం చేయవలసిన ఆయన మిద్ది మీద ఎక్కి చూడరాని దృశ్యము చూసి కానరాని పని చేశాడు. ఇదంతా ఒక సెంటెన్స్లో తీసుకొచ్చేసారు. అంటే అర్థం ఏంటి? మిద్ది మీద ఎక్కి చూడరాని దృశ్యం అంటే అర్థం ఏంటి మీకు తెలుసు. ఒక స్త్రీ స్నానం చేయడం అంటే ఆయనకి మోహం చూపు పడగానే అతని భర్త అయినటువంటి హిత్తీయుడైన ఉరియా ఆడు చేసిన పని ఏంటంటే యుద్ధములో ఒక లెటర్ రాయించి యుద్ధ సైన్యాధిపతికి పంపించి అతడు యుద్ధములో అతన్ని ముందు పెట్టి ముందు అతడు చేసిన పని ఏంటో తెలుసా? ఆడు చేసిన పని ఏంటంటే తన భర్తనైన ఉరియాను ముందు యుద్ధంలో తప్పు చేశాడు. ఇది ఆలోచన ప్రకారంగా జరిగిన, రెండో వ్యక్తికి తెలియకుండా జరిగిన, వీడు చేసిన పని మాత్రం దేవునికి తెలిసింది కదా. చెప్పండి, దేవునికి తెలిసింది. పదకొండో అధ్యాయంలో ఈ తప్పు చేయించాడు.
రెండవ సమూయేలు గ్రంథంలో పన్నెండో అధ్యాయంలో దేవుడు ఎవరిని పంపించాడో తెలుసా? దావీదు దగ్గరికి దైవజనుడైన నాతానుని పంపించాడు. నాతాను ఎవరు? ప్రవక్త. నాతాను ఎవరు? దైవజనుడు. పంపించాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళాడు నాతాను. ప్రవక్త అనేవాడు రాజుకు కానీ అధికారికి కానీ నాయకుడికి కానీ ఎవరికే భయపడ్డు భయపడ్డు వెళ్ళాడు రాజు దగ్గరికి, దావీదు దగ్గరికి. నాతాను అన్నాడు, అయ్యా ఒక ధనవంతుడికి నూరు గొర్రెలున్నాయా, ఒక పేదవాడికి ఒక గొర్రె ఉంది. ఆ గొర్రెని అల్లారముద్దుగా వాడు పెంచుకుంటున్నాడు పెంచుకుంటున్నాడు. అయితేనయ్యా ధనవంతుని ఇంటికి ఒక చుట్టముత్తే ఆ ధనవంతుడు వాడు దగ్గరున్న వంద గొర్రెలు మానేసి ఈ పేదవాడు అల్లారముద్దుగా పెంచుకున్న గొర్రెను తీసుకుని వధించేసి వింది చేసి పెట్టేశాడే అనగానే రాజైన దావీదు ఊగిపోతున్నాడు. ఎందుకు? అటువంటి ఏం చేయాలి? చంపేయాలి అని ఊరికే ఊగిపోతా ఉంటే దైవజనుడు అన్నాడు, ఆ మనుషుడవు నీవే, ఆ తప్పు చేసి ఆ మనుషుడవు నీవే అని అనగానే దావీదుకి అర్థమైపోయింది దావీదు ఏం పని చేశాడో. ఏమండి, ఉరియాను చంపడానికి ఏ ప్లాన్ వేసి లెటర్ ఎలాగ రాయించి ఇచ్చి పంపించాడో, యుద్ధంలో ఎలా పెట్టి చంపేశాడో, ఆ తర్వాత ఆ స్త్రీతో ఏ విధమైన పాపము చేశాడో, ఏ క్రియ చేశాడో దావీదుకు అర్థమైపోయింది. అయితే దేవుని బిడ్డలారా, దావీదు తను చేసిన తన పని ఏంటో, తన క్రియ ఏంటో, తన తప్పు ఏంటో దిద్దుకోవడానికి ప్రయత్నం చేశాడు. దైవజనుడు గద్దించినప్పుడు దిద్దుకున్నాడు. చాలా మంది ఎంత వాక్యం చెప్పనివ్వండి దులిపేసుకుపోతున్నారు తప్ప గద్దించినప్పుడు దిద్దుకోవటంలే. దేవుని ఉపదేశము ద్వారా గద్దించినప్పుడు ఏం చేయాలా? మన క్రియలను దిద్దుకోవాలి. దైవజనుడు నాతాను చెప్పినప్పుడు దావీదు ఏం చేశాడు? తన జీవితాన్ని దిద్దుకున్నాడు కదా. ఏమండి, దేవుడు అన్నాడు, పాపమునకు ప్రతిగా ఉన్న బిడ్డను నేను చంపేస్తాను. నువ్వు పశ్చాత్తాపడ్డావు కాబట్టి, నువ్వు దిద్దుకున్నావు కాబట్టి ఆ పాపానికి ఇప్పుడు మరి ఈయన ఏం చేస్తాడు? బ్రతికించడానికి ఉపవాసం ఉన్న దేవుడు ప్రార్థన వినలేదు వినలేదు. నేనేమంటానంటే అతడు దిద్దుకున్నాడు అనడానికి దేవుడే దావీదుని గురించి స్టేట్మెంట్ ఇస్తాడు. ఇది ఖచ్చితంగా మనం చదవాలి. మొదటి రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథం పదిహేనో అధ్యాయం, దయచేసి గమనించండి. నాలుగో వాక్యాన్ని మనం చూద్దాం.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా
ఎలాగున్నాడటండి? అమ్మ వినాలి. ఒక హిత్తీయుడైన ఉరియా విషయములో తప్ప
యెహోవా దృష్టికి యథార్థ
యెహోవా దృష్టికి తన జీవిత దినములన్నిట యెహోవా దృష్టికి యథార్థంగా ఉన్నాడు.
యథార్థముగా
నా ప్రియమైన వారులారా వినండి. అంటే తన ఆ చేసిన తప్పునప్పుడు చెప్పండి, దైవజనుడు గద్దించినప్పుడు దావీదు దిద్దుకుని మళ్ళీ తన జీవితంలో తప్పు చెయ్యలేదు. చాలామంది చెప్పే డైలాగ్ ఏంటి, చేసిన పాపం అంటే చెప్తే పోద్దంట. దేవునికి స్తోత్రం. చెప్పే ఊరంతా డావేచే, మళ్ళీ ఆ డైలాగులు మాకు చెప్పడం, మేము నవ్వాలో ఏడాలో తెలీదు. చేసిన పాపం చెప్తే పోదు, ఒప్పుకుంటే పోద్ది. అది అది మారుతున్నాను అంతే. దేవుని స్తోత్రం. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఒప్పుకోవటం కాదు, దేవుని దగ్గర ఒప్పితే పోద్దండి. ఆమేన్. ఆమె ఏంటండి, చేసిన పాపం చెప్తే పోదు, చెప్తావు. ఆవిడ ఏం చేస్తుంది, ఉదాహరణ చెప్తాను. ఆవిడ వెళ్ళి పక్కంటి అడుగు చేస్తా, అదేదో పెద్ద నిప్పరకత్త అనుకుంటున్నావు, ఏం చేసిందో తెలుసా అని ఆవిడ చెప్తుంది. ఆవిడ ఇంకొకటి చెప్తుంది. అర్థమవుతుందా? పాపం ఎక్కువైంది కానీ పోయిందా? అసలు మర్మం అది. హలో, దేవుని దగ్గర మనం ఒప్పుకుంటే, దేవుని దగ్గర పశ్చాత్తాప పడితే, దేవుని దగ్గర దైవజనుడు గద్దించినప్పుడు దావీదు పశ్చాత్తాపంతో ఒప్పుకున్నాడు, తన తప్పును దిద్దుకున్నాడు. మళ్ళీ నేనేమంటాను, తన జీవిత దినములలో మళ్ళీ ఆ తప్పు దావీదు చెయ్యలేదు. హల్లెలూయా. క్రియలను మనం దిద్దుకోవాలి. ఎన్ని క్రియలు మనం చేస్తున్నాం? దేవునికి వ్యతిరేకంగా ఎన్ని క్రియలు చేస్తున్నాం? హలో, నాలుగు గోడల మధ్యలో రహస్యంగా వ్యక్తిగతంగా నువ్వు చేస్తాననుకుంటున్నావు, కానీ నేనేమంటున్నాను, నువ్వు చేసేది మనుషులకు కనబడినా కనగబడకపోయినా దేవుడు చూస్తున్నాడు. కాబట్టి నా ప్రియమైన వార్లారా, మూడవదిగా ఒకటి మన నడవడికి దిద్దుకోవాలి, రెండు మన మార్గాలు దిద్దుకోవాలి, మూడు మన క్రియలను దిద్దుకోవాలి. నాలుగవదిగా మనం చూద్దాం. నాలుగవదిగా యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం, దయచేసి ఇరవై మూడో వచనాన్ని చదువుదాం. దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమును సంతోషము కలుగున. యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవై మూడు. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఒకరు మరొకరు చదువుతారా ఒకసారి?
మరణమును చేత
నాకేమి సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తన దిద్దుకుని బ్రతుకుటయే నాకు సంతోషం. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. అమ్మ వినండి, దుష్టుడు మరణించడం వల్ల దేవునికి ఏమాత్రం సంతోషం లేదంటండి. వాడంటే తమ ప్రవర్తనను దిద్దుకుని బ్రతకడమే దేవునికి ఏంటంటే సంతోషం. దుష్టుడు మరణిస్తే దేవునికి సంతోషం అది చెప్పండి? సంతోషం లేదంట. మూ నాలుగవదిగా ప్రవర్తనను దిద్దుకోవాలి. రాజుల గ్రంథములో ఏమండి, షోమ్రోను ఇశ్రాయేలీ రాజైన అహాబు యెజ్రాయేలీయుడు అయినటువంటి నాబోతుకు ఒక ద్రాక్ష తోట. ఈ రాజుగారికి ఆ ద్రాక్ష తోట మీద కన్నడింది. అయితే ఆయన్ని పిలిపించాడు. పిలిపించి, రాబాయ్, నీ ద్రాక్ష తోట నాకు ఇచ్చే, నా నగరం ఆనుకుని ఉంది, దానికంటే మంచి తోట నీకు ఇస్తాను, లేదా నువ్వు ఒప్పుకుంటే దానికి క్రయం, అంటే క్రయం అంటే ఏంటి, డబ్బులు ఎంతైతే వేల ఎంతైతే అంత నేను ఇచ్చేస్తానని అడిగాడు. ఇప్పుడు ఆడంటాడు, ఇది నా పితృరాజ్యతం, నీకు ఇచ్చుడికి ఏ మాత్రం కూడా కుదరదు. పితృరాజ్యతాన్ని వదులుకోరండి. మా తాత ఒక మాట చెప్పాడు, రే పితృరాజ్యతాన్ని వదులుకున్నవాడుకు పుట్టగతులు ఉండవంట. మరి ఆ మాట ఏంటో నాకు అర్థం కాదు. ఇప్పుడా పితృరాజ్యతం ఎప్పుడు వస్తుందో, ఆడ రాకుండానే తాలింపు పెట్టేద్దామని చూస్తాడు. ఏ రక్తం ఏ అది అన్నా వింటున్నారా? పితృరాజ్యతాన్ని అమ్మకూడదు, ఇవ్వకూడదు అని చెప్తా ఉంటే ఈడి గారికి కోపం వచ్చేసింది. ఎవరి గారికి? రాజుగారికి. మూతి పిడుచుకునంట, కోపంతోనంట ఇంటికి పోయి మంచం మీద కూర్చున్నాడంట. అలా ఆవిడ ఉంది కదా యెజెబెలు రాణి, ఏయ్ ఏ ఏ అలాగున్నావేటి, ఏ మూతి పిడుచుకున్నావేంటి, భోజనం చేయక అలాగున్నావేంటి అని అంటే ఆడు మొదలెట్టాడు స్టోరీ. ఏమే నేను వెళ్ళాను నాబోతుని అడిగాను, మరి దానికంటే మంచి తోట ఇస్తానన్నాను, ఒప్పుకోలేదాడు. డబ్బులు ఇస్తానన్నాను, దానికి ఒప్పుకోలేదు అని అంటే అలా ఆవిడ అన్నది, రే ఆ సంగతి నేను చూసుకుంటూ నువ్వు వెళ్ళి భోజనం చేసి ఆ సంతోషంగా ఉండు అని చెప్పి ఇద్దరు అబద్ధ సాక్షులను పెట్టించి నాబోతు మీదే తడు జీవము గల దేవుణ్ణి రాజుని దూషిస్తున్నాడు అని చెప్పి నిర్దాక్షిణ్యంగా అతను ఏం చేసింది, చంపించేసింది. ఇది చేసిన పని చంపించడం అనేది ఇది చాలా ఘోరం. అందులో ఒక నిరపరాధి అయిన ఈ వ్యక్తిని చంపించడం. అయితే దేవుడు దైవజనుడైన ఏలియాను పంపించి ఈడు చంపేయడం, ఆడు ద్రాక్ష తోటను స్వాధీనం చేసుకుంటాం అన్నీ జరిగిపోయినాయి.
వెంటనే దేవుడు దేవుడు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై, ఒరే నువ్వు అర్జెంటుగా నువ్వు రాజైన అహాబు దగ్గరికి వెళ్ళన్నాడు. వెళ్ళాడు. వెళ్ళి ఇదిగో నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు, అతడు దానిని స్వాధీనం చేసుకుంటున్నాడు కదా, నువ్వు వెళ్ళాడికి ఇలా ప్రకటించనగానే వెళ్ళాడు. నాబోతును చంపితేదు కదా, దేవుడు సెలవిచ్చింది ఏమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకునో అదే స్థలమందు కుక్కలు నీ రక్తమును నిజంగా నాకునని అనగానే అంతటా అహాబు ఏలియాను చూచి, పగవాడా, నీ చేతిలో నేను చిక్కబడ్డానా?
అని పలుకగా ఏలీయా ఇట్లనెను,
ఆ యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకున్నావు కాబట్టి నా చేతికి చిక్కి.
కనుక నా చేతిలో నీవు చిక్కు.
ఇరవై ఒకటో వచనం చదువుదాం. అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నీ మీదికి అపాయము రప్పించెదను, నీ సంతతి వారందరినీ నాశనము చేస్తాను, గనులేమి అలుపులేమి ఇశ్రాయేలీల వారిలో అహాబు పక్షాన ఎవ్వరూ లేకుండా పురుషులందరినీ నేనేం చేస్తాను, నిర్మూలం చేస్తాను.
నేను నీ సంతతి వారిని
వింటున్నారా? ఇప్పుడు వీడు చేసిన ఈ పనికి మొత్తం మీద వీడి వంశం మీదకి ఏమొచ్చింది? అపాయం వచ్చింది. ముందు ఏమన్నాడంటే, నాబోతు యొక్క రక్తాన్ని కుక్కలు ఏ తలం నాకినాయో నీ రక్తాన్ని కూడా నాకుతాయని చెప్పాడు. రెండవది, ఈ యొక్క అహాబు వంశములో మగవాళ్ళు ఎవరూ కూడా ఉండరు. వినండి, ఇప్పుడు ఇరవై ఏడు వచనం మనం చూస్తే, అహాబు ఆ ఏలియా గారి మాటలు విని తమ వస్త్రాలు చింపుకుని గోనె బట్ట కట్టుకుని ఉపవాసం ఉండి పరుండి వ్యాకుల పడుతున్నాడు.
గోనె పట్ట మీద
అమ్మ వినండి, దైవజనుడు మాట వినగానే రాజవస్త్రాలు తీసేసుకున్నాడు, గోనె బట్ట కట్టుకున్నాడు, ఉపవాసం ఉన్నాడు. అమ్మా ఏం చేస్తున్నాడంటే పశ్చాత్తాప పడుతున్నాడు. నేనేమంటానంటే పశ్చాత్తాపములో తన ప్రవర్తనను దిద్దుకుంటున్నాడు. ఇరవై ఎనిమిదో వచ్చిన ఇరవై తొమ్మిదో వచ్చిన చూసాడు. మళ్ళీ యెహోవాకు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షం ఇలా సెలవు. ఇరవై తొమ్మిదో వచనం, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుడు. చూసా అప్పుడు ఏంటి ఇతని ప్రవర్తన ఏమైపోయింది? దిద్దుకుంటున్నాడు కదా. వినయముగా ప్రవర్తించుట చూచితివా, నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత.
నాకు భయపడి అతడు వినయముగా
ఆగుదామండి, ఆమె చదువు తిరిగా నాగండి. ఇప్పుడు ఉపవాసం ఉండి వ్యాకులు పడి, ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. దేవునికి భయపడి సర్వ జనాంగమా, నువ్వు మనుషులకు భయపడినా భయపడకపోయినా నువ్వు దేవునికి భయపడాలి. నువ్వు ఎవడైనా కావచ్చు, ధనవంతుడు కావచ్చు, కోటీశ్వరుడు కావచ్చు, ఉన్నత అధికారంలో కావచ్చు, ఏ స్థాయిలో ఉండొచ్చు, నువ్వు ఎవరైనా కావచ్చు, నీవు చేసిన నీ ప్రవర్తన అన్యాయముగా ఒక వ్యక్తిని, ఒక మనిషిని చేసిన పాపం ఊరికినే పోద్దా? కీడు చేయడానికి నిన్ను నీవే ఏం చేశావు? అమ్మేసుకున్నావుగా. ఇతడు దేవునికి భయపడుతున్నాడు. నేనేమంటానంటే ప్రవర్తనను దిద్దుకునేవాడు దేవునికి భయపడాలి. అది ఎలాగా? వాక్యానుసారముగా. రెండు, దేవునికి భయపడడం. ఈ ఆహాబు అనే వ్యక్తి అండి దేవునికి భయపడట వినయముగా ప్రవర్తించుట చూచాడట దేవుడు. హల్లెలూయా. అక్కడ నినేవే వారిని దేవుడు చూచాడు, ఇక్కడ ఆహాబును కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ నాకు భయపడుతున్నాడా లేదని దేవుడు చూస్తున్నాడు. ఇది ప్రవర్తన మార్చుకుంటున్నాడా లేదనేది దేవుడు చూస్తున్నాడు. దిద్దుకోవడం అంటే నీ జీవితాన్ని మార్చుకోవాలి, దిద్దుకోవడం అంటే నీ ఆలోచన మార్చుకోవాలి, దిద్దుకోవడం అంటే నీ నడవడిని మార్చుకోవాలి, దిద్దుకోవడం అంటే నీ మార్గాలు మార్చుకోవాలి, దిద్దుకోవడం అంటే నీ క్రియలను మార్చుకోవాలి, దిద్దుకోవడం అంటే నీ ప్రవర్తనను మార్చుకోవాలి. మార్చుకోవాలి కదా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఎలియా, అతడు నాకు భయపడి వినయముగా ప్రవర్తించడం చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయాన్ని అతని కాలములో సంభవింపకుండా దేవుడు ఏం చేశాడండి? ఆపేశాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నానా, నీ ప్రవర్తనను దిద్దుకుంటే, నీ నీ జీవితాన్ని దిద్దుకుంటే దేవుడు నీ కాలములో అది జరగకుండా దేవుడు ఏం చేస్తాడు? ఆపేస్తాడు కదా. ప్రవర్తన దిద్దుకోకుండా, క్రియలను దిద్దుకోకుండా, నీ ప్రవర్తన దిద్దుకోకుండా దిద్దుకుంటే దేవుడు ఇప్పుడే ఆపేస్తాడు. నిన్ను నాశనాన్ని ఇప్పుడే ఆపేస్తాడు. నీ కష్టాన్ని దేవుడు ఇప్పుడే ఆపేస్తాడు. దేవుడు ఆపడా? ఆపాడుగా. ఎప్పుడో తెలుసా? నీ ప్రవర్తన నువ్వు దిద్దుకున్నప్పుడు, నీ జీవితాన్ని దిద్దుకున్నప్పుడు, నీ బ్రతుకును దిద్దుకున్నప్పుడు దేవుడు ఎందుకు ఆపడు? ఆపాడుగా. దిద్దుకుందామా? నడవడిని దిద్దుకుందామా? మార్గాలు దిద్దుకుందామా? క్రియలు దిద్దుబాటు చేసుకుందామా? చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంది. కొంతమంది కంట చూడండి, యాభై కీర్తన పదిహేడు, దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను వెనక్కి త్రోసివేసెదవు. యాభయో కీర్తన పదిహేడు వచనంలో కొంతమందికి దిద్దుబాటు అసహ్యము కదా, నీవు నా మాటలను వెనుకకు త్రోసివేయదువు.
దిద్దుబాటు నీకు నీవు నా మాట
ఒకవేళ దిద్దుబాటు నువ్వు అసహించుకొని ఏమండి దేవుని మాటలు వెనక త్రోసివేయద్దని దైవజనుడుగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారులారా, మీ నడవడిని దిద్దుకోండి, మీ మార్గాలు దిద్దుకోండి, మీ క్రియలను దిద్దుకోండి, మీ ప్రవర్తన దిద్దుకోండి. మోకరించండి, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు సూటిగా తేటగా చాలా స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడి ఉండగా అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. దేవా, ఎంతవరకు నీ వాక్యము ద్వారా నీ సేవకుల నుంచి మాతో మాట్లాడి ఉన్నావు. దైవజనురాలు ప్రార్థనలు మళ్ళీ నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి నీ దాసులను అభిషేకించి ప్రభువా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. దిద్దుబాటు గురించి నాయన, వేటిని దిద్దుకోవాలో ప్రభువా, అయ్యా నాయన మా నడతలను దిద్దుకోవాలని ప్రభువా, మా మార్గములను దిద్దుకోవాలని, మా క్రియలను దిద్దుకోవాలని ప్రభువా, అయ్యా నా తండ్రి నీకు స్తోత్ర. మా ప్రవర్తనను దిద్దుకోవాలని తండ్రి యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభువా. ఇశ్రాయేలీలు ప్రభువా అన్యజనులతో వివాహం చేసుకుని నాయన వారు చేస్తున్న యొక్క పాపమును బట్టి నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ఒప్పుకుంటూ ప్రభువా అయ్యా నీకు స్తోత్రాలు. వారి యొక్క నాయన తండ్రి నడతను దిద్దుకుంటున్నారు ప్రభువా. యేసయ్యా దిద్దుకోవటమే కాదు నాయన, నీతో నిబంధన చేసుకుంటున్నారు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా నా తండ్రి మా పాపములను మా పొరపాట్లను ప్రభువా నీ సన్నిధిలో మేము దిద్దుకోవటానికి సహాయము దయచేయండి నాయనా. అయ్యా మా మార్గములను దిద్దుకోవాలి ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా నాయన మా సొంత మార్గాలు ప్రభువా, మా సొంత మార్గములో నష్టమున్నదని ప్రభువా, అయ్యా నా తండ్రి నాశనమున్నదని కష్టమున్నదని మాట్లాడుతున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా మా మార్గములను మేము దిద్దుకోవడానికి సహాయము దయచేయండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయన బిలాము నాయన తిన్నని మార్గమును విడిచిపెట్టి నాయన అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. బహుమానాన్ని ఆశించి ప్రభువా త్రోవ తప్పిపోయాడు తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా మేము లోకాన్ని చూడకూడదు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా మా మార్గములను దిద్దుకొని నాయనా మా మార్గములను నీకు అప్పగించుకోవటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా, మా క్రియలను దిద్దుకోవటానికి సహాయము దయచేయండి నాయనా. అయ్యా నా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. దావీదు దిద్దుకుంటూ ఉన్నాడు తండ్రి. అయ్యా నాతాను ప్రవక్త వచ్చి మాట్లాడినప్పుడు ప్రభా, అలాగే నాయనా నీకు స్తోత్రాలు నాయన. ఆహాబు దిద్దుకుంటూ ఉన్నాడు తండ్రి, నీకు వందనాలు. నినివే పట్టణస్తులు దిద్దుకున్నారు ప్రభా, చెడు మార్గములను విడిచిపెట్టారు తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా నాయన, నువ్వు కీడు చేస్తానన్న కీడును చేయకుండా మానావు తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా నా తండ్రి, నీకు స్తోత్రాలు. కీడు నుండి తప్పించబడాలంటే, ఉగ్రత నుండి మేము తప్పించబడాలంటే తండ్రి మమ్ములను మేము దిద్దుకోవాలి తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నీ వాక్యాన్ని ప్రభు మా జీవితాలకు అన్వయించుకొని, ఉపదేశానికి వాక్యానికి మమ్మల్ని మేము అప్పగించుకొని ప్రభు, ఎక్కడ పొరపాట్లున్నాయో, పాపములున్నాయో, దోషాలున్నాయో వాటన్నిటినీ దిద్దుకొని ప్రభు మమ్మల్ని మేము నీకు అప్పగించుకోవటానికి సహాయం దయచేయండి. రాత్రి విత్తబడిన నీ మాటలు ప్రభు మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయ తండ్రి, నీకు స్తోత్రాలు. కూడా వచ్చిన బిడ్డలందరినీ, వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ దయతో జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్లారా ఇక్కడ కొండలకు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.